హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఏంటిదనేది మీతో షేర్ చేసుకుంటానండి. మీరు కామెంట్ చేశారండి, చాలా రోజులు అవుతుంది కామెంట్ చేశారు మన ఛానల్ కోసం అనేది. అయితే నాకు ఇప్పుడు కుదిరిందండి తెప్పించుకోవడానికి. నేను కూడా మనీ చూసుకోవాలి కదండి, దాన్ని బట్టే నేను కూడా తెప్పించుకోవాలి కాబట్టి నాకు చాలా రోజులు టైమే పట్టింది. ఇక అదండి, ఇక నేనైతే ఇప్పుడు ఈ పార్సల్ అయితే తెప్పించేసుకున్నాను మన ఛానల్ కోసం. అది మీరు కామెంట్ చేసి చెప్పారు కాబట్టి నాకు తెలిసిందండి, లేకుంటే వీడియోస్ చేసుకుంటే వెళ్ళిపోయేదాన్ని కావచ్చు. మీరు కామెంట్ చేయబట్టే ఇక నేను కూడా తెప్పించుకున్నాను. అయితే మా అబ్బాయి ఆర్డర్ పెట్టాడండి, ఇది ఆఫర్ ఉందంట, నాకు తెలీదు. చాలా రోజులు పెట్టి మా అబ్బాయిని కూడా అడుగుతున్నాను, అడుగుతుంటే మా అబ్బాయి ఆఫర్ ఉందని చెప్పి పెట్టాడండి.
ఇక అదండి, చూసారు కదా, పార్సల్ అయితే వచ్చింది. పార్సల్ వస్తే పార్సల్ కూడా తీసుకున్నాను. ఆ పార్సల్ ఏంటిది అనేది మీకు షేర్ చేస్తాను. అది కూడా ఆ పార్సల్ అనేది మన ఛానల్ కోసం అయితే తీసుకున్నానండి. అది మా ఛానల్ గురించి అనేది తీసుకున్నాను. అది ఏంటిది అనేది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపెడతాను. అలానే మళ్ళీ కామెంట్ అయితే కూడా చేశారండి, అందుకని చెప్పి మీరు కామెంట్ మరీ మరీ కామెంట్ చేసి కూడా నాకు చెప్పారు. అందుకనైనా సరే నేనైతే తీసుకున్నాను. అది అనేది తీసుకొని ఇప్పుడు అంటే చూశారు కదా, ఇప్పుడు పార్సల్ అయితే వచ్చింది, చూశారు కదా మీరు కూడా. ఇక మన ఛానల్ కోసం అయితే అది తీసుకొని మీకు ఓపెన్ చేసి అయితే చూపెడదామని చెప్పి ఓపెన్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేస్తాను. ఇంకొక విషయం అండి, దీని మీద అంటే తర్వాత చూపించవచ్చు, కాకపోతే ఇప్పుడు ఫస్టే చెబుదామని చెప్పి చెబుతున్నాను. ఇది ఓపెన్ చేయగతలకే చెబుదామని చెప్పి చెబుతున్నాను. ఇక్కడ మనకు ఒక స్టిక్కర్ వచ్చింది కదా, మన అడ్రస్ అదంతా ఇది ఇక్కడ అతికించి స్టిక్కర్ అయితే ఉంటుంది కదా, ఆ స్టిక్కర్ అనేది మనం ఓపెన్ చేసి అంతే పడేయకుండా ఆ స్టిక్కర్ అనేది చింపి పడేయాలంట. అది ఎందుకనేది నాకు అంతగా అర్థం కాలేదు, మా పిల్లలు చెబుతారు. ఒకసారి అయితేనండి చెప్పండి అమ్మా. ఇప్పుడు ఇక్కడ స్టిక్కర్ ఉండిద్ది అన్నారు కదా,
ఉమ్.
ఇక్కడ స్టిక్కర్ ఉండిద్ది అన్నారు కదా, ఇప్పుడు అది ఆ స్టిక్కర్ని తీసి అంతే పడేయొద్దు అన్నారు కదా, బాక్స్ ఉంటాం కదా, డస్ట్బిన్లో వేసినప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి ఇంకోసారి వేస్తారు.
డస్ట్బిన్లో వేస్తాం. ఎవరు?
చెత్త తీసుకెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకెళ్ళి పారేస్తారు కదా.
ఎవరు? ఆ!
పారేసినప్పుడు ఆ ప్యాకింగ్ అదే ఆ కవర్ అనేది చూసి స్టిక్కర్ అనేది చూసి అది అనేది మా పిల్లలు చెబుతారండి, నాకైతే అర్థం కావట్లేదు.
హోమ్ అడ్రస్.
ఒకసారి చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఇప్పుడు ఇలా ఇవేందంటే దీన్ని తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేసినప్పుడు అవి వేరే వాళ్ళు ఎవరో ఒకరు తీసుకెళ్తా ఉంటారు కదా.
చెప్పమ్మా.
వాళ్ళు ఏం చేస్తారంటే ఆ అడ్రస్ చూసి దాన్ని ఓన్లీ ఎంటీ బాక్సే, ఉత్త బాక్స్ ప్యాక్ చేసి మనకి ఫేక్ డెలివరీ అనేది ఇస్తారనమాట.
అంటే మన ఫ్రెండ్స్.
దానివల్ల మనకి తెలియదు కాబట్టి మనకు మనీ లాస్ అయిద్ది. లోపల చూస్తే ఏమీ ఉండదు.
అంటే అంటే నాకు ఇక్కడ ఒక అర్థం కానిది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి మనకి మీ ఫ్రెండ్ ఇచ్చారనో మీ బంధువులు ఇచ్చారు అంటే ఆర్డర్ పెట్టారనో మనకి ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు దాంట్లో ఏముందో మనకు తెలియదు.
ఆ, తెలీదు.
కాకపోతే మీరు మనీ మాకు ఇవ్వాలండి, ఇంత మనీ అని చెప్పి మన దగ్గర తీసుకుంటారు వాళ్ళు.
ఆ.
అలాంటప్పుడు వాళ్ళకి కన్ఫర్మ్ కావాలి కదా, అంటే ఎవరు పెట్టారు ఏంటిది, మేము పెట్టలేదండి, అంటే మా చుట్టాల వాళ్ళు కానీ మా ఫ్రెండ్స్ కానీ మాకు ఎవరు ప్యాకింగ్ చేసి ఇవ్వలే, అంటే పార్సల్ పెట్టలేదండి.
పట్ల.
సడన్ సర్ప్రైజ్ గిఫ్ట్లు అంటే ఎవరు చెప్పరు కదా, అదొకటి మెయిన్ అది.
అంతేనా?
ఆ!
అంటే మాకెవరు ఫోన్ చేసి చెప్పలేదు, మీరెవరో మాకేం తెలుసు, మేము తీసుకోమని కూడా అనొచ్చు కదా, అట్లా కూడా అనొచ్చు కదా.
మన ఫ్రెండ్స్, మన రిలేటివ్సే ఇచ్చారు అని చెప్పినప్పుడు మనం ఎలా తీసుకోకుండా ఉంటాం?
అంటే కొంతమందికి డౌట్లు ఉంటాయి కాబట్టి అది నేను డౌట్గా నేను మిమ్మల్ని అడుగుతున్నా.
అది ఎవరో 100లో ఒకళ్ళే అలా చేస్తారు. అందరూ అలా చెయ్యరు కదా!
అంటే వచ్చిందిలే మా వాళ్ళు ఎవరో పెట్టారులే, సర్లే మనీ ఇచ్చేద్దాంలే.
ఆ! ఎవరైనా ఆతృతతో తీసుకొని ఏం పెట్టారా? ఏందా అని చూసారు అందులోనే ఉంటారు తప్పితే ఎవ్వరు అలా ఇలా అని చెప్పేసి ఆ టైంకి ఎవరు ఆలోచించరు. అది దాన్ని బట్టి
ఆలోచించకుండా ఆహా మా వాళ్ళు ఇచ్చారు అంటే మమ్మల్ని ఏదో సడన్గా మాకు ఇవ్వాలని చెప్పి ఇచ్చారు, వాళ్ళు చెప్పలేక ఫోన్ చేసి అందుకని మనల్ని డబ్బు వీళ్ళ దగ్గరే తీసుకోమని చెప్పి వాళ్ళకి చెప్పారని చెప్పి అప్పుడు ఇక మన దాంట్లో ఏముందో వాళ్ళ ముందు మనం చూడం కదా, చూడకుండా వాళ్ళు 1000 రూపాయలు కానీ 2000 కానీ 3000 కానీ వాళ్ళు ఎంత అడిగితే అంత, సరే 500 కానీ 200 కానీ 200 అయినా కష్టపడితేనే వస్తాయి కదా.
ఆ! హ్మ్.
ఆ 200 ఒక 10 రూపాయలే ఇక్కడ ఇంట్లో పెట్టి మనం 10 సార్లు దేవులాడతాం. అంటే కనపడిపోయినా అనుకో, అయ్యో ఇక్కడ పెట్టాను ఇక్కడ పెట్టాను, అయ్యో 10 రూపాయలు ఎక్కడ పెట్టాను ఏమో గుర్తులేదని మనం ఎన్నిసార్లు దేవులాడుకుంటాం. అలాంటిది మనం 200 కాదండి ఒక 100 రూపాయలైనా సరే అవి కష్టపడిందే రావు. అది అనేది మనం గుర్తుపెట్టుకొని ఈ స్టిక్కర్ గురించి అయితే మా పిల్లలు చెప్పారు. ఇది చాలామందికి నాకు ఉపయోగపడిద్దని నాకు అనిపించింది. అనిపించే ఇప్పుడు మా పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకున్నల్లా నేను అడుగుతున్నానండి. అంటే దానివల్ల ఉపయోగం ఏంటిది మనకి, అంటే నష్టం ఎంత అని చెప్పి నేను పిల్లల్ని అడుగుతున్నాను. మేము చెప్తామన్నారు. అంటే అంత డీటెయిల్గా నాకు చెప్పటం కుదరదమ్మా, మిమ్మల్ని అడుగుతాను మీరు చెప్పండి అని చెప్పి నేను చెప్పానండి. సరేలేమ్మా అని చెప్పి కూర్చొని చెబుతున్నారండి. వివరంగా అయితే నాకు చెప్పారు. మీకు కూడా అర్థమైందని నేను అనుకుంటున్నా. మీకు వచ్చే డౌట్లు కూడా మా పిల్లల్ని అడిగాను, మీరు విన్నారు కదా. ఇక అదండి. సరేనమ్మా, అంతేనా?
ఆ! ఇంకంతే.
అంతేగా, ఇంకేం లేదుగా.
ఆహా!
అంతవరకు జాగ్రత్తగా అయితే ఉండాలి.
ఇప్పుడు ప్రెజెంట్ జనరేషన్‌లో ఏందంటే, ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న కాలంలో ఏందంటే, ఇట్లా ఫ్రెండ్స్ గానీ, రిలేటివ్స్ కానీ సర్ప్రైజ్ గిఫ్ట్‌లివ్వడం అనేది ఎక్కువైపోయింది. దాన్ని బట్టి మనం త్వరగా నమ్మేస్తాం ఏదైనా. ఆ టైంలో మనకి ఈ ఆలోచన అనేది రాదు. దానివల్ల ఇలా ఫేక్ డెలివరీస్ అనేవి జరుగుతున్నాయి. అది.
అదండి, మీకు అర్థమైంది కదా. అది చాలా వరకు ఇలా జరుగుతున్నాయి అంట. ఎందుకంటే మా పిల్లలు కూడా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకే అర్థమైంది. అది అనేది ఇలా చెప్పమ్మా, ఇలా అనేది మేము చాలాసార్లు విన్నాము చూసామని కూడా వాళ్ళు అంటున్నారు. అందుకని చెప్పి అంటే ఫోన్లో కూడా ద్వారా కూడా చాలామంది చెప్తున్నారు కదండి. నాకు తోసింది ఏదో తెలిసినంతలో నేనైతే మీకు తెలియజేశానని నేను అనుకుంటున్నాను. ఇక కదండి, ఇట్లా ఫ్రీగా వచ్చిన మటుకి మీరు మోసపోబాకండి. అదొకటి. స్టిక్కర్ మెయిన్, స్టిక్కర్ని అయితే మెయిన్గా చింపేసి ముక్కలు ముక్కలు చేసేసి డస్ట్బిన్లో వేయండి. అది మన మంచి కోసమేనండి, జాగ్రత్తగా ఉండండి. అది ఇక నేను ఇదైతే ఓపెన్ చేసి చూపెడతా ఏం తీసుకొచ్చాను ఏంటిది అనేది.
ఛార్జర్ ఎంత పెద్దగా ఉందో.
మరి వాటికి అంత ఛార్జర్లే ఉంటాయి.
అవునా?
బ్లూటూత్ కూడా బుడ్డ బుడ్డ ఛార్జర్లు, పెద్ద రావు.
ఇదిగోండి పెద్ద ఛార్జర్ ఇచ్చారు, పెద్దగా ఉంది.
ఇదేమో దీనికి కనెక్ట్ చేస్తాం.
ఇదేమో మనం ఏం కాదులే, ఇదేమో మనం అదే ఛార్జర్ పెట్టుకుంటాం ఫోను బాక్స్ అదంతా చూడు, దాన్ని ఏమంటారు,
గడ్డ.
అడాప్టర్.
దానికి పెట్టుకొని ఛార్జ్ అది చూపించమ్మా.
ఇదిగో ఇక్కడ పెట్టుకుంటారు.
దానికి పెడితే మొత్తానికి ఎక్కిద్దా?
ఆ,
ఓ ఇదేదో బాగుందే,
ఇంకో ఇట పెట్టి ఇది అడాప్టర్కి పెడతారు.
ఇది భలే ఉందండి, మొత్తానికి ఎక్కిద్దంట ఇట్లా పెట్టేసుకుంటే.
మైకులకి, రెండు మైకులకి ఛార్జింగ్ ఎక్కిద్ది. ఇది అడాప్టర్కి పెట్టుకోవాలి.
ఆహా బాగుందండి. అంటే ఒక్కొక్క దానికి ఇడివిడిగా పెట్టుకునే పని లేకుండా దీనికి పెట్టేస్తే సరిపోయిద్ది, బాగుంది.
సరిపోయింది.
ఇదేంటిది మరి? ఇదిగోండి ఇది వచ్చేసి ఇది ఐఫోన్కా,
ఐఫోన్.
ఆ.
ఐఫోన్కి పెట్టే పిన్ అంటండి. ఇక అదండి, ఇప్పుడైతే నేను ఇది కూడా మైక్ పెట్టుకొని మాట్లాడతాను. వాయిస్ ఎలా వచ్చింది ఏంటిదని నాకు కామెంట్ అయితే చేయండి, సరేనండి.
కదండి, నేనైతే మైక్ అదంతా సెట్ చేసుకొని మీతో మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇదిగోండి మైక్ అయితే పెట్టుకున్నాను, మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నాను. ఈ వాయిస్ ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. కదండి, చూశారు కదా, మీరు కామెంట్ అయితే చేశారు. ఇక నేను కూడా మైక్ అయితే తెప్పించుకున్నాను. కామెంట్ ఏం చేశారనేది చెప్పలేదు కదా, అయితే వాయిస్ వినపడతలేదండి, కొంచెం గట్టిగా మాట్లాడండి అని చెప్పి కామెంట్ పెట్టారండి. బ్లాగ్స్ తీస్తాను కదా, ఆ వీడియోలో మాట సరిగ్గా వినపడతలేదంట, అందుకని కొంచెం పెద్దగా మాట్లాడండి అన్నారు. సరేలే అని చెప్పి కొంచెం ఆలోచించాను, ఎందుకనంటే నా దగ్గర మైక్ లేదు కదా, అందుకే వినపడతలేదు కావచ్చు అని చెప్పి కామెంట్ పెట్టి కూడా చాలా రోజులు అవుతుందండి. కాకుంటే బడ్జెట్ కూడా నేను కూడా చూసుకోవాలి కాబట్టి, బడ్జెట్ని బట్టి నేను కొనుక్కోవాలి కాబట్టి, అందుకని ఇప్పుడు దాకా నాకు ఈ టైం పట్టింది. ఇక అదండి, ఇంకొక విషయం ఏంటంటే నేను ఈ మైక్ వచ్చేసి రోజులైతే ఆగటానికి కారణం కూడా అదే, బడ్జెట్ చూసుకొని కొనుక్కోవాలని చెప్పి ఆగానండి. నాకు ఇప్పుడు కుదిరింది, అందుకనే తెప్పించుకున్నాను, ఆన్లైన్లో తెప్పించు. అమ్మా ఇది మన దేనిలో పెట్టుకున్నాం మర్చిపోయాను.
ఫ్లిప్కార్ట్.
ఏంటిది?
ఫ్లిప్కార్ట్.
అదండి, దానిలోనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. నాకైతే 1000 రూపాయలకు వచ్చిందండి. మీరు కూడా కొంచెం ఇంగ్లీష్లో చెప్పండి అమ్మా, నేను 1000 రూపాయలు అని చెప్పాను, ఇంగ్లీష్లో చెప్పండి కొంచెం.
1000 రూపీస్.
అదండి, 1000 రూపాయలకైతే వచ్చింది నాకు ఈ మైకు. చాలా బాగా పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి ఇదిగోండి, బాగానే పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో తీసి మీ ఇప్పుడు అంటే ఎలా ఉంది ఏంటిది నా వాయిస్ అనేది మీకు అడుగుతున్నా కదా, నేను వీడియో వింటే కానీ నాకు అర్థం కాదండి వాయిస్ ఎలా ఉంది ఏంటిది అనేది. ఇక అదండి, మీరైతే నాకు కామెంట్ అయితే చేయండి, వాయిస్ బాగా వినపడుతుందా వినపడుతుందని అనుకుంటున్నాను. ఇక అదండి, ఇప్పుడు దాకా నా వీడియో చూసి మీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మీరు చెప్పడం వల్లే నాకు కూడా కొంచెం మేలు జరిగిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు చెప్పకపోతే నాకు తెలియదు కదండి, మీరు చెప్పబట్టే కదా వాయిస్ వినపడతలేదండి, కొంచెం వాయిస్ గట్టిగా మాట్లాడండి మీరు అన్నారు కదా, అందుకని చెప్పి నేను మైక్ తెప్పించుకున్నాను మీరు చెప్పటం వల్లే, లేకుంటే వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతా ఉండేదాన్ని. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందు కొత్తనే ఉంటానండి. ఇక అదండి, బాయ్ అండి.